అందరికీ నమస్కారం. అర్ధాంగి పార్ట్ యాభై. సింధూర ఫ్లైట్ టికెట్స్ భరత్ దాచిపెట్టడంతో సింధూర సింగపూర్ ఫ్లైట్ ఎక్కలేకపోతుంది. వెంటనే సాగర్ ఆపరేషన్ ఆపాలి అని నిర్ణయించుకుని తనకు తెలిసిన రౌడీలకి ఫోన్ చేస్తే సాగర్ని కిడ్నాప్ చేయమని చెప్తుంది. సింగపూర్లో రౌడీలు సాగర్ని కిడ్నాప్ చేసి ఒక పడవలో తీసుకువెళ్తారు. ఆ పడవ ఒక నదిలో కొంచెం లోపలికి వెళ్ళి అక్కడ ఆపేసి ఆ రౌడీలు అందరూ మందు తాగుతూ కూర్చుంటారు. విద్య సాగర్ని అలా తీసుకువెళ్ళటం చూసి ఏం చేయాలో అర్థం కాక తిరిగి హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో వాళ్ళకి విషయం చెప్తుంది. హాస్పిటల్ వాళ్ళు సరే అమ్మా, కంగారు పడకు, పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇస్తాము అని ధైర్యం చెప్తారు. కానీ రేపు ఉదయం కల్లా సాగర్ రాకపోతే ఆపరేషన్ ఆగిపోతుంది, మళ్ళీ ఎప్పుడు చేస్తారో తెలియదు ఎలా అన్న కంగారు కూడా విద్యలో మొదలవుతుంది. సాగర్ని కిడ్నాప్ చేసిన రౌడీలు మందు తాగి ఫుల్లుగా నిద్రపోతారు. పడవలో నుండి తప్పించుకోవటం కష్టం అనుకునే సాగర్ని గట్టిగా కట్టుకట్టరు. సాగర్ వాళ్ళు తాగుతున్నంతసేపు మౌనంగా ఉండి నిద్రపోయిన తర్వాత చిన్నగా కట్లు విప్పుకొని పడవ బయటికి వస్తాడు. పడవ నడపటం సాగర్కి రాదు కాబట్టి కొంచెం దూరంలోనే ఒడ్డు కనపడుతుంది. ఈత కొట్టడం సాగర్కి చాలా బాగా వచ్చు. అందుకని ఇక ఏమీ ఆలోచించకుండా నదిలోకి దూకి ఒడ్డుకి ఈత కొట్టుకుంటూ వచ్చేస్తాడు. వెంటనే సాగర్ అక్కడి నుండి హాస్పిటల్కి నడవడం ప్రారంభిస్తాడు. సింధూరా వెళ్ళిన వెంటనే సాగర్ని చంపేయాలి, ఆ నేరాన్ని విద్య మీదకి ఎలా నెట్టాలి అని ఆలోచిస్తూ ఎయిర్పోర్ట్లోనే కూర్చొని ఉంటుంది. సింధూరా ఇంట్లో వాళ్ళకి ఫ్లైట్ మిస్ అయిన విషయం చెప్పదు. గదిలో భరత్ కంగారుగా అటూ ఇటూ తిరుగుతూ ఉంటాడు. అమ్మ ఈ పాటికి తిరిగి వచ్చేయాలి కదా, ఎందుకు రాలేదు? నేను విమానం టికెట్లు తీసేశానా లేక వేరొక కాగితాలేమైనా తీశానా అన్న సందేహం కలిగి జోబులో చెయ్యి పెట్టుకుని టికెట్లు బయటకు తీస్తాడు. భరత్ అని చూసి ఈ విమానం టికెట్లే కదా, మరి అమ్మ ఎందుకు ఇంకా తిరిగి రాలేదు అని ఆలోచిస్తూ ఉండగా భరత్ చేతిలో ఉన్న విమానం టికెట్లు చూసిన కార్తీక్, భరత్ ఏంటది అని కోపంగా అడుగుతాడు. నాన్న, అమ్మ సింగపూర్ వెళ్ళటం ఇష్టం లేక నేను టికెట్లు దాచిపెట్టేశాను, కానీ అమ్మ ఇంకా తిరిగి రాలేదు అని బాధగా చెప్తాడు. ఏం మాట్లాడుతున్నావు భరత్, ఉన్న సమస్యలే సరిపోవన్నట్లు నువ్వు కొత్త కొత్త సమస్యలు సృష్టిస్తావు అని కంగారుగా సింధూరాకి ఫోన్ చేస్తాడు Karthik. Sindhura phone switch off వస్తుంది. ఇప్పుడే ఈ సింధూరా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందేంటి, ఇప్పుడు ఎలా అంటూ భరత్ చేతిలో ఉన్న ఫ్లైట్ టికెట్స్ కోపంతో చెత్తబుట్టలో విసిరేయడానికి వెళ్తాడు.
అంతలో చెత్తబుట్ట వైపు చూసిన కార్తీక్ షాక్ అవుతాడు. ఎందుకంటే ఆ చెత్తబుట్టలో కార్తీక్ పాస్పోర్ట్ చింపేసి పడేసి ఉంటుంది. ఏంటి, నా పాస్పోర్ట్ ఎవరు చింపేశారు అని ఆశ్చర్యపోతూ చెత్తబుట్టలో ఉన్న పాస్పోర్ట్ మొత్తాన్ని ఒకసారి చెక్ చేస్తాడు. కార్తీక్కి అర్థమవుతుంది, సింధూర నన్ను సింగపూర్ రాకూడదని నా పాస్పోర్ట్ని చింపి చెత్తబుట్టలో పడేసింది. అంటే సింధూర ఇంకా మారలేదు. ఇప్పుడు సింధూర సింగపూర్ వెళ్తే సాగర్ని విద్యకి ఏమైనా చేస్తుందేమో, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచనలో పడతాడు. సాగర్ ఒక కారు మాట్లాడుకుని చిన్నగా హాస్పిటల్ దగ్గరికి వస్తాడు. విద్య హాస్పిటల్ బయట గార్డెనింగ్ ఏరియాలో కూర్చుని సాగర్ గురించి బాధపడుతూ ఉంటుంది. సాగర్ని చూసి చాలా సంతోషపడుతుంది. ఇద్దరూ కలిసి లోపలికి వెళ్ళిన తర్వాత ఆపరేషన్కి కావాల్సిన ఏర్పాట్లన్నీ ప్రారంభమవుతాయి. ఆపరేషన్ థియేటర్ బయట విద్య చాలా కంగారుగా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఒక గంట తర్వాత డాక్టర్ ఆపరేషన్ రూమ్ నుండి బయటికి వచ్చి సాగర్ ఆపరేషన్ సక్సెస్ అయింది, ఒక మామూలు మనిషిగా అయ్యాడు. ఒక వారంలో అలా అబ్జర్వేషన్లో ఉంచి ఇక మీరు ఇంటికి తీసుకువెళ్ళవచ్చు అని డాక్టర్ చెప్పడంతో చాలా సంతోషంగా సరే డాక్టర్ ధన్యవాదాలు అని చెప్తుంది విద్య. సాయంత్రానికి సాగర్ స్పృహలోకి వస్తాడు. చిన్నగా మీతో మాట్లాడతాడు, ఇక ఇబ్బంది ఏమీ లేదు అని డాక్టర్ చెప్పటంతో సరే అని తల ఊపుతుంది విద్య. సింధూర సింగపూర్ ఫ్లైట్ ఎక్కి సింగపూర్ చేరుకుంటుంది. సింధూరాకి ఫోన్ చేసి ఎక్కడికి రావాలి అని అడిగితే సింధూరా ఫోన్ మెలకు వచ్చిన రౌడీలు పడవ మొత్తం చూస్తారు. ఎక్కడా సాగర్ కనపడకపోవటంతో మేడం ఇక్కడ సాగర్ లేడు, తప్పించుకున్నాడు అని రౌడీలు చెప్తారు. ఇక కోపంతో సింధూర సరే వెంటనే మీరు బయలుదేరి హాస్పిటల్ దగ్గరికి రండి, నేను ఎయిర్పోర్ట్ నుండి నేరుగా హాస్పిటల్కి వెళ్తాను అని చెప్పి ఫోన్ పెట్టేసి కోపంగా హడావుడిగా హాస్పిటల్కి బయలుదేరుతుంది. విద్య ఆపరేషన్ థియేటర్ ముందు కూర్చొని ఉంటుంది. సింధూర రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి సాగర్ గురించి అడగగా ఆపరేషన్ సక్సెస్ అయింది, ఇక ఎటువంటి ఇబ్బంది లేదు అని తెలుసుకుంటుంది. సాగర్ మామూలు మనిషి అయితే తన గురించి అందరికీ తెలిసిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి అని కొత్త ప్లాన్ ఆలోచిస్తుంది సింధూర. సింధూర బయట ఉన్న రౌడీలకి ఫోన్ చేసి నాకు కొన్ని డ్రగ్స్ ప్యాకెట్లు కావాలి అని చెప్తుంది. వెంటనే ఆ రౌడీలు సింధూరాకి డ్రగ్స్ ప్యాకెట్లు తెచ్చిస్తారు. సింధూర ఆ డ్రగ్స్ ప్యాకెట్లని హ్యాండ్ బ్యాగ్లో ఉంచుకుని ఆపరేషన్ థియేటర్ బయట కూర్చున్న విద్య దగ్గరికి వెళ్ళి, విద్య సాగర్కి ఇప్పుడు ఎలా ఉంది అని బాధపడుతూ అడుగుతుంది. వదిన మీరేంటి ఇక్కడ అని ఆశ్చర్యపోతూ అడగగా, అవన్నీ తర్వాత, ఇప్పుడు సాగర్కి ఎలా ఉంది, సాగర్కి ఏమైనా అవుతుందేమోనని నేను చాలా కంగారు పడ్డాను అని ఆందోళనగా మాట్లాడుతుంది. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ దగ్గుతుంది సింధూర. వదిన మీరంత కంగారు పడవలసిన అవసరం లేదు, సాగర్కి ఆపరేషన్ సక్సెస్ అయ్యింది, ఇప్పుడే మంచినీళ్లు తీసుకువస్తాను ఉండండి అని చెప్పి పక్కనే ఉన్న నీళ్ళ క్యాన్ దగ్గరికి వెళ్ళి వాటర్ తీసుకుని వస్తుంది విద్య. విద్య వచ్చేలోపు హ్యాండ్ బ్యాగ్లో తన దగ్గర ఉన్న డ్రగ్స్ ప్యాకెట్లను తీసి విద్య హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసి ఏమీ తెలియనట్టు విద్య తీసుకువచ్చిన మంచినీళ్లు తాగి, నువ్వు మాకు చెప్పి ఇక్కడికి తీసుకురావాల్సింది విద్య. దేశం కాని దేశంలో నీకు సాగర్కి ఏమైనా అయితే మేము ఎలా తట్టుకోగలము? నువ్వు సాగర్ ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నేను పచ్చి మంచినీళ్ళు కూడా తాగలేదు. సాగర్ బాగున్నాడు అని తెలిసేసరికి ఇప్పుడు కొంచెం మనశ్శాంతిగా ఉంది అని ఏమీ తినలేదు తాగలేదు అన్నట్లు నాటకం ఆడుతుంది. అయ్యో వదినా, నాదే తప్పు, కానీ ఎవరికీ చెప్పకుండా తీసుకువచ్చేశాను, నన్ను క్షమించండి. బయటికి వెళ్ళి మీకేదైనా తీసుకువస్తాను అని అడుగుతుంది విద్య. తీసుకురా విద్య, నా మనసు ఇప్పుడు కుదుట పడింది, ఇప్పుడు ఏదైనా తినాలి అనిపిస్తుంది అని సింధూర అనేసరికి విద్య తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని హాస్పిటల్ బయట ఉన్న హోటల్ దగ్గరికి వెళ్తుంది. సింధూర వెంటనే రౌడీలకి ఫోన్ చేసి విద్య డ్రగ్స్ సప్లై చేస్తుందని పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, కుదిరితే మీరే ఒకళ్ళు సాక్ష్యం చెప్పి విద్యను పోలీసులు అరెస్ట్ చేసేలా చెయ్యండి అని అంటుంది సింధూర. సింధూర చెప్పినట్లుగానే ఆ రౌడీలు పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. పోలీసులు రావటం కొంచెం లేట్ అయ్యేసరికి విద్య టిఫిన్ తీసుకొని హాస్పిటల్ లోపలికి రాబోయింది. అంతలో సడన్ గా వచ్చిన పోలీసులు విద్య చెయ్యి పట్టుకుంటారు. మీరు హాస్పిటల్ లోపలికి వెళ్ళడానికి ఒప్పుకోము, మిమ్మల్ని వెంటనే చెక్ చేయాలి అని చెప్పి లేడీ కానిస్టేబుల్ వైపు చూస్తాడు ఎస్ఐ. వెంటనే లేడీ కానిస్టేబుల్ విద్యను చెక్ చేసి హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేసి చూడగా అందులో డ్రగ్స్ ప్యాకెట్లు కనపడతాయి. మాకు వచ్చిన సమాచారం నిజమైనది. మీరు ఎన్ని రోజులుగా డ్రగ్స్ వ్యాపారం నడుపుతున్నారు? నీకు ఈ డ్రగ్స్ ఎవరిచ్చారు అని గట్టిగా అడుగుతాడు ఎస్ఐ. అసలే పోలీసులు ఎందుకు వచ్చి చెక్ చేస్తున్నారో అర్థం కాక, తన హ్యాండ్ బ్యాగ్లోకి అవేంటో అర్థం కాక విద్య అయోమయంగా చూస్తూ ఉంటుంది. నువ్వు అమాయకంగా చూసినంత మాత్రాన నువ్వు మంచిదానివి అవ్వలేవు. నిజం చెప్పు, ఇవెక్కడివి అని గట్టిగా అడుగుతారు. నిజం సార్, నాకేమీ తెలియదు. మా ఆయన ట్రీట్మెంట్ కోసం ఈ హాస్పిటల్కి వచ్చాను అని విద్య చెప్తున్నా ఇలాంటి మాటలు దొరికిన వాళ్ళు చెప్తూనే ఉంటారు. అరెస్ట్ చెయ్యండి అని చెప్పి చేతులకు సంకెళ్ళు వేసి హాస్పిటల్ బయట ఉన్న పోలీస్ జీప్ వైపుకి వెళ్తారు. ఇదంతా చాటుగా సింధూరా గమనిస్తూ ఆనందపడుతుంది. ఇక విద్య ఎప్పటికీ బయటికి రాలేదు. ఇక ప్రశాంతంగా ఆపరేషన్ థియేటర్ బయట ఉన్న కుర్చీలో కూర్చొని ఇలా తన మనసులో అనుకుంటుంది. నేను సాగర్ అక్కగా హాస్పిటల్ వాళ్ళకి చెప్పి సాగర్ని డిశ్చార్జ్ చేయించి సాగర్ని చంపేయాలి అని అనుకుంటూ ఉంటుంది. కానీ బయట ఏం జరుగుతుందో సింధూరాకి తెలియదు. విద్యని పోలీస్ జీపు ఎక్కిస్తున్న సమయానికి కరెక్టుగా అక్కడికి కార్తీక్ వస్తాడు. ఒక్క నిమిషం పోలీస్ ఆఫీసర్ అని కార్తీక్ వాళ్ళని ఆపుతాడు. ఎవరు మీరు అని సందేహంగా ఎస్ఐ కార్తీక్ వైపు చూడగా, కార్తీక్ తన వెనుక ఉన్న మనుషుల వైపు చూడగా వాళ్ళు కార్తీక్ గురించి, ఇండియాలో కార్తీక్ వాళ్ళకున్న ఫ్యామిలీకున్న రెప్యుటేషన్ గురించి చెప్తారు. నిజంగానే విద్య తన భర్త ఆపరేషన్ కోసం సింగపూర్ వచ్చింది. తనకి డ్రగ్స్ అమ్మి డబ్బులు సంపాదించాల్సిన అవసరం లేదు. ఎన్నో వేల కోట్ల ఆస్తి తన పేరు మీద ఉంది అని చెప్పి విద్య పేరు మీద ఉన్న ఆస్తి పేపర్లను ఫోన్లోనే చూయిస్తాడు కార్తీక్. లేదు, మేము రెడీ హ్యాండెడ్గా ఈమెను పట్టుకున్నాము. విద్యని విడిపించడానికి ఇలాంటి నాటకాలు ఆడుతున్నారా అని కోప్పడతాడు ఎస్ఐ. మీరు కోప్పడటంలో తప్పు లేదు, కానీ కేవలం పదంటే పది నిమిషాలు మాకు ఛాన్స్ ఇవ్వండి. ఇదంతా ఇప్పుడే జరిగింది అని నా మనసుకు తెలుస్తుంది. హాస్పిటల్లో ఉన్న సీసీ కెమెరా ఫుటేజ్ పరిశీలిస్తే మీకు విషయం తెలియవచ్చు అని చెప్తాడు కార్తీక్. సాగర్ ఏదో చెయ్యబోతుంది అని సందేహం కలిగిన వెంటనే కార్తీక్ తన మనుషుల్ని హాస్పిటల్ చుట్టుపక్కల లోపల ఏం జరుగుతుందో తెలుసుకోమని చెప్తాడు. అంతేకాకుండా సపరేట్గా ఒక విమానం బుక్ చేసుకుని సింగపూర్ వస్తాడు కార్తీక్. కార్తీక్ ఏర్పాటు చేసిన మనుషులు విద్య హ్యాండ్ బ్యాగ్లో డ్రగ్స్ పెట్టడం చూసి ఆ విషయం కార్తీక్కి చెప్తారు. అందుకనే అంత కాన్ఫిడెంట్గా పోలీస్ ఆఫీసర్కి సీసీ కెమెరా ఫుటేజ్ చూడమని చెప్తాడు కార్తీక్. కార్తీక్ అలా చెప్పేసరికి వాళ్ళకున్న రెప్యుటేషన్ గురించి పది నిమిషాలు కూడా కేటాయించకపోతే బాగుండదు అని చెప్పి ఇష్టం లేకపోయినా సరే హాస్పిటల్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి సీసీ కెమెరా ఫుటేజ్ పరిశీలించడానికి వెళ్తాడు ఎస్ఐ. ఆపరేషన్ బయట వరండాలో ఉన్న సీసీ కెమెరాలను చూస్తే దానిలో క్లియర్గా సింధూరా దగ్గటం, విద్య వాటర్ తీసుకురావడానికి వెళ్ళినప్పుడు హ్యాండ్ బ్యాగ్లో డ్రగ్స్ ప్యాకెట్స్ పెట్టడం అవన్నీ రికార్డ్ అయి ఉంటాయి. అది చూసి కార్తిక్ ఎస్ఐ వైపు చూసారా సార్, ఈ ఆస్తి మొత్తం విద్య పేరు మీద ఉండటంతో ఆస్తిని ఎలాగైనా కాచేయాలని డ్రగ్స్ వ్యాపారం చేస్తుంది నా భార్య సింధూర. నా భార్యని వెంటనే డ్రగ్ కేసు కింద అరెస్ట్ చేయండి అని చెప్తాడు. పోలీసులు సింధూరాని అరెస్ట్ చేయడానికి ఆపరేషన్ థియేటర్ దగ్గరికి వెళ్ళగా సింధూరా ఏంటి మళ్ళీ పోలీసులు వస్తున్నారని కంగారుగా వాళ్ళ వైపు చూస్తూ ఉంటే వాళ్ళ వెనకాలే ఉన్న కార్తిక్ను చూసి ఆశ్చర్యపోతుంది. మీరు విద్య హ్యాండ్ బ్యాగ్లో డ్రగ్స్ పెట్టారు, ఇప్పుడే సింగపూర్లోకి దిగారు, వెంటనే అన్ని డ్రగ్స్ ప్యాకెట్స్ మీ దగ్గరికి ఎలా వచ్చాయి అంటే ఇక్కడ డ్రగ్స్ దందా నడిపే వాళ్ళతో మీకు లావాదేవీలు ఉన్నాయని అర్థమవుతుంది. కాబట్టి మిమ్మల్ని వెంటనే అరెస్ట్ చేస్తున్నామని చెప్పి సింధూరా చేతికి సంకెళ్ళు వేస్తారు. సింధూరాకు ఏం అర్థం కాక కార్తిక్ ఏంటిది అని అయోమయంగా అడుగుతుంది. నువ్వు చేసిన పని సీసీ కెమెరాల్లో రికార్డ్ అయింది, నువ్వు జైల్లో జీవితాంతం ఉండు అని కార్తీక్ అనటంతో ఒక్కసారిగా షాక్ అవుతుంది సింధూర. డ్రగ్స్ కేసులో ఒక్కసారి లోపలికి వెళ్తే బయటకు రావటం చాలా కష్టమని తెలుసు, కానీ ఏమీ చెయ్యలేక పోలీసులు వెనకాలే వెళ్తుంది సింధూర. విద్య ఇదంతా కూడా నమ్మలేక అలా చూస్తూ ఉంటుంది. నీకు చాలా విషయాలు తెలియాలి అని సింధూర కార్తీక్ గురించి అన్ని విషయాలు చెప్తాడు. అప్పుడు లక్కీ ఎవరి గురించి చెప్పిందో విద్యకు అర్థమవుతుంది. సాగర్ స్పృహలోకి వచ్చిన తర్వాత తను చాలా మెచ్యూర్డ్గా మాట్లాడటం చూసి విద్య చాలా సంతోషపడుతుంది. ఇక సింగపూర్లో ఎందుకు, మన ఇంట్లోనే స్పెషల్ ట్రీట్మెంట్ ఇప్పించవచ్చు అని చెప్పి డాక్టర్లతో మాట్లాడి కార్తిక్ వచ్చిన ఫ్లైట్లోనే విద్యని సాగర్ని ఇంటికి తీసుకువెళ్తాడు. సాగర్ మామూలు మనిషి అవ్వటంతో ఇంట్లో వాళ్ళందరూ చాలా ఆనందపడతారు. సాగర్కి యాక్సిడెంట్ అయినప్పుడు జరిగిన సంగతులన్నీ ఇంట్లో వాళ్ళకి చెప్పటంతో సింధూర ఆస్తి కోసం ఎలాంటి దుర్మార్గాలు చేసిందోనని అందరూ ఆశ్చర్యపోతారు. అలా అత్యాశకు పోయిన సింధూర చివరికి జైలు పాలవ్వాల్సి వచ్చింది. ఇక విద్య జీవితం అందరి ఆడపిల్లల్లాగానే ప్రశాంతంగా ఉండబోతుంది. అర్ధాంగి కథ సమాప్తం.